Hi students, welcome back to S K Tutorials. I am your S K sir. మనం ఎకానమీ సిరీస్ క్లాసెస్ అనేవి స్టార్ట్ చేసుకోవడం జరిగింది. అలానే ఎకానమీ డెఫినేషన్ ఏంటి, అసలు ఎకానమీ అంటే ఏంటి అనేది ఒక ఇంట్రడక్షన్ క్లాస్ చేసుకున్నాం, క్లాస్ వన్. క్లాస్ టూ వచ్చేసి సెక్టార్స్ ఆఫ్ ఎకానమీ, ఆర్థిక వ్యవస్థలోని రంగాల గురించి క్లాస్ చేసుకోవడం జరిగింది. దాంట్లో నేచర్ మీద డిపెండ్ అయ్యి, అలాగే టర్మ్స్ మీద డిపెండ్ అయ్యి, అలాగే ఓనర్షిప్ మీద డిపెండ్ అయ్యి ఎటువంటి సెక్టార్స్ ఉన్నాయనేది మనం చూడడం జరిగింది. దాంట్లో నేచర్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రథమ, ద్వితీయ, తృతీయ, ప్రైమరీ, సెకండరీ, టెరిషరీ ఇవి మూడు కూడా చాలా ఇంపార్టెంట్ అని మనం చెప్పుకోవడం జరిగింది. నెక్స్ట్ ఇందులో రెగ్యులర్గా అడిగేటువంటి బిట్ ఏంటంటే ఈ సెక్టార్స్ రిలేటెడ్గా ఈ క్రింది వాటిలో ఏ సెక్టార్ నుంచి మనకు ఇన్కమ్ సోర్స్ అనేది ఎక్కువగా రావడం జరుగుతుంది? Option A primary, option B secondary, option C tertiary. అయితే మనకు తెలుసు ఎక్కువగా మనకి ఇన్కమ్ వస్తుంది ప్రస్తుతానికైతే చూసుకున్నట్టయితే ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో మనకు చాలా సంవత్సరాల నుంచి టెరిషరీ సెక్టార్ నుంచి సేవల రూపంలో మనకు డబ్బు ఎక్కువగా ఇండియాకి రావడం అనేది జరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. Okay, let's get into the topic economy according to ownership and control. ఇప్పుడు Types of Economy అనేది మొత్తంగా కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే మూడు రకాలు ఉంది. నార్మల్గా బుక్స్లో కూడా Types of Economy అని అంటే మనకు మేజర్గా మూడు కనబడుతుంది. నేను according to ownership and control అనేది మెన్షన్ చేయడం జరిగింది. ఎకానమీ రకాలు ఏంటి అంటే అందులో పెట్టుబడిదారీ వ్యవస్థ ఒకటి, రెండోది సామ్యవాది ఆర్థిక వ్యవస్థ, that means సామ్యవాద ఆర్థిక వ్యవస్థ, నెక్స్ట్ మిశ్రమ లేదా మిశ్రిత ఆర్థిక వ్యవస్థ. Okay, capitalist economy, socialist economy, mixed economy, ఈ మూడు రకాలే మనకు చాలా వరకు కంట్రీస్లో కనబడుతూ ఉంటాయి. అయితే ప్రాక్టికల్గా బయట ఉన్న కంట్రీస్లలో మనది ఇవన్నీ కంపేర్ చేసుకోవడానికి ఎకానమీ రకాలు ఏంటిది అనేది మనం యూజ్ చేస్తూ ఉంటాం. అంటే ఒక కంపెనీ లేదా ఒక కంట్రీ పాలసీస్ ఎలా ఉన్నాయి ఎకానమీ పరంగా అనేది ఒకసారి స్టడీ చేసినప్పుడు ఈ మూడిట్లో ఎందులో ఒక దాంట్లో ఖచ్చితంగా ఉంటుంది. అందుకే ఎకానమీ టైప్స్ అనేవి చదవడం వల్ల ఒక కంట్రీ యొక్క ఆర్థిక వ్యవస్థను మనం అంచనా వేయగలుగుతాం. That means ఈ టాపిక్ కూడా చాలా ఇంపార్టెంటే. మనం ఇందులో అర్థమయ్యే సులభతర రీతిలో క్లాస్ చెప్పుకోవడానికి ట్రై చేస్తాం. అలాగే ఇంగ్లీష్ కమ్ తెలుగు మీడియం స్టూడెంట్స్కి యూజ్ అయ్యేలా పదాలు ఉంటాయి, జాగ్రత్తగా వినండి.
అయితే Types of Economy చదవడానికి ముందు మనకు నాలుగు ఎసెన్షియల్ ప్రొడక్షన్స్ రిలేటెడ్ ఫ్యాక్టర్స్ కావాలి. అసలు ఏంటిది ఇది కూడా మనం ఇంతకుముందు సెక్టార్స్లో కూడా యాజమాన్యం ఓనర్షిప్ రిలేటెడ్గా చెప్పుకున్నప్పుడు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఏమని ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం? ఒక కంపెనీ స్టార్ట్ చేయాలంటే మినిమం ఉండాల్సినవి ఏంటి అనే దాని మీద మనం ఎక్స్ప్లెనేషన్ అనేది ఇచ్చుకున్నాం. సేమ్ ఇక్కడ కూడా గంతే. ఏదన్నా ఒక కంపెనీ పెట్టాలి, లేకపోతే అమీర్పేటలో ఒక హాస్టల్ పెట్టాలి, లేకపోతే ఒక హోటల్ పెట్టాలి అంటే ఏం కావాలి మనకు? నార్మల్గా కావాల్సింది ఫస్ట్ కావాల్సింది ఎక్కడ పెడతావు? భూమి మీదే కదా, ల్యాండ్ కావాలి. రెండు, ల్యాండ్ దొరికింది, లేకపోతే నీ ఓన్ ల్యాండ్ ఉంది, దాని మీద బిల్డింగ్ కట్టాలి. కట్టడానికి డబ్బులు కావాలి, లేబర్ కావాలి, శాలరీలు ఇవ్వాలి. ఓకే, దీనికి కావాల్సింది ఏంటి? డబ్బు, క్యాపిటల్ అమౌంట్ కావాలి. అది నీ దగ్గర ఉంటుంది, లేకపోతే నువ్వేం చేస్తావు? రెంట్ కట్టాలి, లేకపోతే బ్యాంకు నుంచి లోన్ తీసుకుంటావు. నెక్స్ట్ ఈ రెండు ఉన్న తర్వాత ఏం కావాలి? వర్క్ చేయడానికి లేబర్ కావాలి. వీటన్నిటిని నడపడానికి ఒక యజమాని కావాలి. ఈ ప్లాన్ అంతా గీసేది ఈ ఎంటర్ప్రెన్యూరే, అందుకే ఎంటర్ప్రెన్యూర్షిప్ అని అంటాం. ఇదంతా కలిపి నడిపేదే బిజినెస్. ఓకే, వీటి మీద డిపెండ్ అయ్యి మనకు ఎకానమీ కూడా చాలా వరకు ఫ్యాక్టర్స్లో మనకు కనబడుతూ ఉంటుంది. నెక్స్ట్ ఆ నాలుగు ఎసెన్షియల్ టాపిక్స్ ఏవైతే ఉన్నాయో మనం ల్యాండ్, లేబరు, ఇంకొకటి ఏంటిది క్యాపిటల్ అమౌంట్, ఇంకొకటి ఏంటి మన ఎంటర్ప్రెన్యూర్షిప్, వాటికి సంబంధించింది ఒక చిన్న స్లైడ్ లాగా ఇక్కడ మీకు ఇవ్వడం జరిగింది. మీకు అర్థమైపోయే ఉంటుంది. ల్యాండ్ అంటే ఏంటిది, మనకు నార్మల్ రిసోర్సెస్ ఏం కావాలి, ప్రకృతి సిద్ధమైనవి అవి. లేబర్ అంటే ఏంటి, హ్యూమన్ ఎఫర్ట్, ఫిజికల్ లేదా మెంటల్గా, అంటే ఆలోచించి పనిచేసేటోడు కావాలి, సిస్టమ్ ముందు కూర్చొని చేసే వాళ్ళైనా కావచ్చు, ఫిజికల్గా వర్క్ చేసే వాళ్ళైనా కావచ్చు. నెక్స్ట్ క్యాపిటల్ అమౌంట్ అనేది మనం ఇంతకుముందే మాట్లాడుకున్నాం. పెట్టుబడి పెట్టడానికి అమౌంట్ అనేది కావాలి కదా. ఒక ఫ్యాక్టరీ పెడితే మిషన్స్ కానివ్వండి, లేకపోతే ఇంకేదన్నా శాలరీలు ఇవ్వడం కానివ్వండి, ఇంకేదన్నా కానివ్వండి. ఎంటర్ప్రెన్యూర్షిప్ అని అంటే వీటన్నిటిని మెయింటైన్ చేసేదే వాడని చెప్పిన నేను. Okay, next first one capitalist economy. Economy టైప్లో ఫస్ట్ వన్ Capitalist Economy. ఇదే పెట్టుబడిదారీ ఆర్థిక వ్యవస్థ అని అంటాం. పెట్టుబడిదారీ ఆర్థిక వ్యవస్థ. ఈ Capitalist Economy అనేది ఏదైతే ఉంటుందో పెట్టుబడిదారీ ఆర్థిక వ్యవస్థ అంటే పెట్టుబడిదారుడు అంటే ఎవడు? పెట్టుబడి పెట్టేవాడు. అంటే ఆ కంట్రీ ఎవరి మీద డిపెండ్ అవుతుంది? పెట్టుబడులు పెట్టే వాళ్ళ మీద డిపెండ్ అవుతుంది. క్యాపిటల్ అమౌంట్ పెట్టే వాళ్ళ మీద డిపెండ్ అవుతుంది. ఆ క్యాపిటల్ అమౌంట్ పెట్టే వాళ్ళ మీద ఒక కంట్రీ డిపెండ్ అవుతుంది. కంట్రీ అంటే ఏంటి? నథింగ్ బట్ ఒక గవర్నమెంట్. గవర్నమెంట్ పెట్టుబడి పెట్టే వాళ్ళ మీద డిపెండ్ అవుతుంది అని అంటే ఆ పెట్టుబడి పెట్టే వాళ్ళు గవర్నమెంట్ ఏతరులు అయితేనే కదా వాళ్ళ మీద డిపెండ్ అయ్యేది. గవర్నమెంట్ ఏతరులు ప్రభుత్వానికి రిలేటెడ్ పర్సన్ కాదు అని అంటే ఆటోమేటిక్గా వాడెవడు? Private person.
అదే పెట్టుబడిదారీ ఆర్థిక వ్యవస్థ. ఆ కంట్రీ మొత్తం కూడా ప్రైవేటైజేషన్ మీద పూర్తిగా డిపెండ్ అయ్యి ఉంటే దాన్ని పెట్టుబడిదారీ ఆర్థిక వ్యవస్థ లేదా Capitalist Economy కలిగి ఉన్నటువంటి కంట్రీగా మనం చెప్పుకోవచ్చు. ఓకే, అదే నేను ఇక్కడ మీకు టెక్నికల్గా కొన్ని పాయింట్స్ లాగా రాయడం జరిగింది. Ownership, all industries, land, business mostly private people చేతిలో ఉంటాయని రాసిన, యాజమాన్యం అనేది. అలాగే గవర్నమెంట్ రోల్ చాలా తక్కువ లేదా ఉండనే ఉండదు అని రాసిన. నెక్స్ట్ ధరలు అలాగే ఉత్పాదకత అనేది decided by demand and supply, demand supply మీద డిపెండ్ అయి ఉంటుంది అనేది రాసిన. అంతే కదా, ప్రైవేట్ వాడు ఎప్పుడైనా కూడా డిమాండ్ అండ్ సప్లైని బేస్ చేసుకొని బిజినెస్ చేస్తూ ఉంటాడు. ఇండివిజువల్ ప్రాఫిట్ మోటివ్ ఉంటుంది. ఇక్కడ ఉన్న ఎర్రర్ ఏంటంటే ఇండివిజువల్ ప్రాఫిట్ మోటివ్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక Capitalist Economy ఉన్నటువంటి కంట్రీ ఉందనుకోండి, దానికి నార్మల్ పీపుల్ ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళ మీద డిపెండెన్సీ, వాళ్ళ మీద జాలి దయ అనేది చూపాల్సిన అవసరం లేదు. ఏం చెప్తుంది, ఇప్పుడు ఒక క్యాపిటలిస్ట్ కంట్రీ ఉంది లేదా యూఎస్ఏ ఉంది. యూఎస్ఏ కంట్రీలో ఇప్పుడు ట్రంప్ బయటకు వచ్చేసి మనోళ్ళందరికీ బ్రెడ్ జాము తక్కువ కాస్ట్లో అందేలా చూడండి, ఇప్పుడు బయట టూ డాలర్స్ ఒక బ్రెడ్ ప్యాకెట్ ఉంటే మీరందరూ కూడా హాఫ్ డాలర్కే ఇవ్వాలి, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అమౌంట్ తగ్గించి ఇవ్వాలి అని అన్నంత మాత్రాన ట్రంప్ ఒప్పు అన్నంత మాత్రాన అక్కడ ఉన్న కంపెనీస్ వింటాయా? వినవు. బేకరీస్ వింటాయా? వినవు. స్టోర్ వాళ్ళు వింటారా? వినరు. ఎందుకు? అది Capitalist Economy కాబట్టి. వాడు డిసైడ్ చేస్తాడు, షాపోడు డిసైడ్ చేస్తాడు, ప్రైవేటోడు డిసైడ్ చేస్తాడు. నీకు అంతగా ఇవ్వాలని అనిపిస్తే హాఫ్ డాలర్కే నువ్వు కొనుక్కో, ప్రెసిడెంట్ అంటారు వాళ్ళు, డైరెక్ట్ గవర్నమెంట్ అంటారు, నువ్వు కొనుక్కో, నువ్వు కొనుక్కొని నా దగ్గర రెండు రూపాయలకు కొనుక్కొని రెండు డాలర్లకు కొనుక్కొని నువ్వు హాఫ్ డాలర్కే అమ్ముకో, అది నీ ఇష్టం, నువ్వు ఖర్చు చేసుకో, నేనెందుకు లాస్ అవుతా అని అంటారు. అదే Capitalist Economy. ఓకే, ఇదే ఇంకొక ఎగ్జాంపుల్ నాకు తెలిసింది ఏంటి అని అంటే, ఇప్పుడు యూఎస్ కావచ్చు, కెనడా కావచ్చు, ఇట్లాంటి ప్లేసులల్లో నార్మల్గా ఇండియాలో ఉన్నట్టు ప్రైస్ ట్యాగ్ల మీద చూస్తే ఎంఆర్పి ఉండదు, ఎంఆర్పి ఉండదు, అసలు ఎంఆర్పి ఉండదు. ఏదైనా స్టోర్కి వెళ్ళినావు, మొత్తం స్టోర్ అంతా తిరిగేసి కాయగూరలు కావచ్చు, బ్రెడ్ ప్యాకెట్లు కావచ్చు, ఇంకేదన్నా కావచ్చు కొనుక్కొని బయటకు వచ్చేటప్పుడు కౌంటర్ దగ్గరికి వచ్చిన తర్వాత మనకు బిల్ వేస్తారు. అయితే దాని మీద ధర ఉండకుండా స్టోర్లో మన ర్యాక్ల మీద కొన్ని మెన్షన్ చేస్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ బ్రెడ్ ప్యాకెట్ ఒకటి టూ డాలర్స్ అని బ్రెడ్ మీద వేయచ్చు, వేయకపోవచ్చు స్టిక్కర్, లేకపోతే ఆ ర్యాక్ మీద రాసి పెట్టచ్చు. అది ఎవరు డిసైడ్ చేస్తాడు? రిటైలర్ డిసైడ్ చేస్తాడు. కొన్ని సందర్భాలలో కొన్ని గూడ్స్ మీద ఎంఆర్పికి బదులు ఎంఎస్ఆర్పి అని ఉంటుంది, ఎంఎస్ఆర్పి అని ఉంటుంది. అంటే అది suggested retail price, manufacturer suggested retail price అంటే మ్యానుఫ్యాక్చరర్ సజెస్ట్ చేస్తాడు ఈ ధరకు అమ్ముకోవచ్చు అని. బట్ అంటే ఈ ధరకు అమ్ముకోవచ్చు అని సజెషన్ ఇచ్చినప్పుడు నేను ఒకరికి సజెషన్ ఇస్తా, అరే సిగరెట్ తాగకురా అని, జస్ట్ అది సజెషన్, అది కమాండ్ కాదు. వాడు తాగుతా, వాడు బంద్ చేస్తే బంద్ చేస్తాడు, లేకపోతే లేదు, వాని ఇష్టం అది. అలాగే ఎంఎస్ఆర్పిలో కూడా సజెస్టెడ్ రిటైల్ ప్రైస్ అనేది ఉంటుంది. కాబట్టి వాడు ఆ రిటైల్ ప్రైస్కి అమ్ముకోవచ్చు లేదా అమ్ముకోకపోవచ్చు, వాని ఇష్టం. దానికంటే ఎక్కువ కూడా అమ్మచ్చు. నువ్వు ఎంఎస్ఆర్పి కంటే ఎక్కువ ఎందుకు అడుగుతా అమ్ముతున్నావని నువ్వు రిటైలర్ను క్వశ్చన్ చేయలేవు. దాదాపుగా చాలా తక్కువ గుడ్స్ మీదనే ఈ ఎంఎస్ఆర్పి కనబడుతుంది మనకు యూఎస్ కెనడాలో. బట్ ఇండియాకి వచ్చే వరకు ఎంఆర్పి ఉంటుంది. ఎందుకు? మనం Capitalist Economy కాదు కాబట్టి. సామ్యవాదానికి సంబంధించిన వాళ్ళమా? అది కూడా కాదు, అది నెక్స్ట్ స్లైడ్లో మనం చూస్తూ ఉంటాం. ఎంఆర్పి అంటే ఏంటి? Maximum retail price. ఆ రేటుకు నువ్వు దాటి అమ్మడానికి వీల్లేదు. ఓకే, ఇంత తేడా ఉన్నది. అంటే ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే ఎంతో కొంత ప్రజలకు సంబంధించినంత వరకు పాజిటివ్గా ఉండే ఎకానమీలు తర్వాత వచ్చే ఎకానమీలు మనం చూస్తాం. Okay, next socialist economy, సామ్యవాద ఆర్థిక వ్యవస్థ. ఇందులో ఇంతకుముందు మనం చూసినట్టు ఫస్ట్ వన్ ఏంటిది? పెట్టుబడిదారి ఆర్థిక వ్యవస్థ. పెట్టుబడులు పెట్టేవాని ఆర్థిక వ్యవస్థ. పెట్టుబడులు పెట్టేవాడు ప్రైవేట్ వాడు, అంటే ప్రైవేట్ వాళ్ళ ఆర్థిక వ్యవస్థ. ఆ కంట్రీ మొత్తం కూడా ప్రైవేట్ వాళ్ళ మీదే ఎక్కువగా డిపెండ్ అవుతుంది అని చెప్పుకున్నాం. ఇప్పుడు సోషలిస్ట్ ఎకానమీ, సామ్యవాద ఆర్థిక వ్యవస్థ. సోషలిజం అని అంటే ఏంటిది? అందరికీ ఈక్వల్ రైట్స్ ఉండాలి అని అనుకోవడం, అంటే సామ్ అందరికీ సమానత్వం కావాలి అని అనుకోవడం, అందరూ సమానంగా ఆర్థికంగా నిలదొక్కుకోవాలని అనుకోవడం. ఇలాంటి ఉన్న కాడ ప్రైవేట్ వాడు వచ్చి పెట్టుబడులు పెట్టడానికి మొగ్గు చూపెట్టడం అనేది కొంచెం తక్కువగానే ఉంటుంది. అట్లాంటప్పుడు ఏం చేస్తుంది? గవర్నమెంటే పెట్టుబడులు పెడుతుంది, గవర్నమెంటే రిసోర్స్ అందిస్తుంది, గవర్నమెంటే మొత్తం మెయింటైన్ చేస్తుంది. ఆ పదంలోనే కనబడుతుంది సామ్యవాద ఆర్థిక వ్యవస్థ అని. అంటే ఫస్ట్ దానికి పూర్తి ఆపోజిట్లో ఉన్నది ఏంటి? Second one socialist economy. All industries resources government control చేస్తుంది. ప్రైవేట్ ప్రాపర్టీస్ లేకపోవచ్చు, ఉన్నా కూడా చాలా తక్కువ అని అంటున్నారు. ఈక్వాలిటీ అనేది, డబ్బులో అసమానతలు అనేవి కంట్రోల్ చేయడానికి ఈ ఎకానమీ అనేది చాలా యూజ్ అయింది. ఎగ్జాంపుల్స్ నార్త్ కొరియా కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, చైనా కావచ్చు, ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం. Okay, next first one private economy అని అన్నాం సింపుల్గా చెప్పాలంటే. సెకండ్ వన్ గవర్నమెంట్ ఎకానమీ అని అన్నాం సింపుల్గా చెప్పాలంటే. మూడోది మిక్స్డ్ ఎకానమీ, అంటే ఇందులో ప్రైవేట్ ప్లస్ గవర్నమెంట్ రెండు కలిపి భాగస్వామ్యంగా ఆర్థిక వ్యవస్థను రన్ చేస్తాయి. ఓకే, ఇప్పుడు రెండు కలిపి రన్ చేస్తే దాన్ని మిశ్రిత ఆర్థిక వ్యవస్థ అనొచ్చు. అది public sector plus private sector. ఈ సెక్టార్ల గురించి మనం ఇంతకుముందు క్లాస్లో చెప్పుకున్నాం, ఆర్థిక వ్యవస్థ రంగాలు క్లాస్లో సెకండ్ క్లాస్లో క్లాస్ టూలో చెప్పుకున్నాం. రెండు కలిపి రన్ చేసేటివి ఇవన్నీ చెప్పుకున్నాం. అక్కడ ఎగ్జాంపుల్స్ కూడా కొన్ని మనం చెప్పుకున్నాం, ఇండియాలో ఉన్నటువంటి ఎగ్జాంపుల్స్ కూడా చెప్పుకున్నాం. ఎయిర్లైన్స్కి సంబంధించిన ఎగ్జాంపుల్ కావచ్చు, రోడ్లకు సంబంధించిన ఎగ్జాంపుల్ కావచ్చు. అక్కడే మనకు అర్థమైపోతుంది మనది మిక్స్డ్ ఎకానమీ అని. ఓకే, Government handles important sectors, ఇది కూడా నోట్ చేసుకోండి. అన్ని మిశ్రిత ఆర్థిక వ్యవస్థలో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఎక్కడ వీలైతే అక్కడ ప్రైవేట్కి ఇవ్వడానికి ట్రై చేస్తుంది. ఎందుకంటే మనది చాలా పెద్ద ఎకానమీ, అన్నీ కూడా గవర్నమెంట్ అండర్లో ఉంచి నడపాలంటే ఎప్పుడైనా ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి. ఏదో ఒక దగ్గర లూప్ హోల్ ఉండడం కావచ్చు, మన దగ్గర కరప్షన్ కూడా ఎక్కువ. అలానే ఇక్కడ ఐఐటి ఎన్ఐటీలలో చదువుకున్నాడు ఎప్పుడు బయటికి వెళ్ళిపోదామని చూస్తాడు. ఇలాంటి ఎందుకు ఇక్కడ దానికి తగ్గ వెసులుబాట్లు లేకపోవడం కావచ్చు, ఇంకోటి కావచ్చు. దీనివల్ల ఇంత పెద్ద కంట్రీ ఉన్నా కూడా ఎక్కడో ఒక చోట లొసుగులు అనేవి ఏర్పడతా ఉంటాయి. కాబట్టి వీలైనంత వరకు ప్రైవేటైజేషన్ చేద్దామని ఏ గవర్నమెంట్ అయినా చూస్తూ ఉంటుంది. బట్ దానికి అగైనెస్ట్గా అందులో వర్క్ చేసేటువంటి ఎంప్లాయీస్ గొడవలు చేస్తూ ఉంటారు. అది మనం రైల్వేస్లో కూడా చూసినాం, అలానే స్టీల్ ప్లాంట్లో కూడా మనం ఈ మధ్యలో రీసెంట్గా ఏపీకి సంబంధించిన స్టీల్ ప్లాంట్లో కూడా చూసినాం. ఓకే, ఇప్పుడు government handles important sectors railways, defence, energy అని అన్నారు. ఓకే, రైల్వేస్ చాలా ఇంపార్టెంట్, మన అందరికీ తెలుసు. దానికి సపరేట్ బడ్జెటే ఉంటుంది బడ్జెట్ సెషన్లో. డిఫెన్స్ ఎప్పుడైనా కూడా కంట్రీ చేతుల్లోనే ఉండాలి, గవర్నమెంట్ చేతుల్లోనే ఉండాలి, అది ప్రైవేట్ చేతుల్లోకి పోవద్దు. ఎనర్జీ సెక్టార్ కూడా ఖచ్చితంగా కంట్రీని నడిపించేది ఏదైనా కూడా ఎనర్జీ సెక్టార్. రెండోది ట్రాన్స్పోర్ట్ సెక్టార్. ఈ ట్రాన్స్పోర్ట్లో రైల్వేస్ అనేదే కాకుండా ఎయిర్వేస్ కూడా ఒకప్పుడు ఉండేది, దాన్ని మళ్ళీ టాటా వాళ్ళది టాటా వాళ్ళకే అమ్మేయడం జరిగింది. అది ఏ ఎయిర్వేస్ అనేది మీరు కామెంట్లో రాయండి. నెక్స్ట్ ప్రైవేట్ హ్యా అంటే ఇప్పుడు మళ్ళీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు ఎయిర్వేస్ అనేది గవర్నమెంట్ అండర్లో ఒక్కటి కూడా లేదు, పూర్తి గవర్నమెంట్ అండర్లో పబ్లిక్ సెక్టార్గా లేదు ఎయిర్వేస్ అనేది. ఎయిర్పోర్ట్స్ ఉన్నాయి, మిక్స్డ్ అన్నట్టు. ఎయిర్పోర్ట్స్ అంటే అంటే భాగస్వామ్యంతో నడిచినట్టు. ల్యాండ్ అనేది గవర్నమెంట్ ఆక్యుపై చేసి ఇచ్చేస్తుంది, వాడు మెయింటైన్ చేస్తాడు, ఒక ప్యాసింజర్ మీద ఇంత డబ్బు అనేది మనకు గవర్నమెంట్కు వాడు చెల్లిస్తాడు, అంతే. అది మిక్స్డ్ కిందకి వస్తుంది. బట్ ఎయిర్వేస్, కింగ్ఫిషర్ ఇలాంటివన్నీ ఎయిర్వేస్ ఏవైతే ఉన్నాయో ఆ ఎయిర్వేస్లో ఒక్కటి కూడా ఇప్పుడు గవర్నమెంట్ది లేదు. ఒకటి టాటా వాళ్ళది ఉండేది, వాళ్ళ దగ్గర నుంచి గవర్నమెంట్ ఆక్యుపై చేసింది, మళ్ళీ వాళ్ళ వాళ్ళకే అమ్మేయడం జరిగింది, బిడ్డింగ్లో వాళ్ళే కొనేసిళ్ళు. ఆ ఎయిర్వేస్ ఏంటనేది మీరు కామెంట్లో రాయండి. Next private handle industries like I T and trade అని ఉన్నది. ఓకే, ఈ IT trade ఇవన్నీ కూడా ఇప్పుడు మన దగ్గర ఎక్కువగా చూసుకుంటే ఈ సర్వీసెస్ రిలేటెడ్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రైవేట్ చేతిలో ఎక్కువగా కనబడతాయి. ఈ సెకండరీ ఈ సెక్టార్ అనేది ఏదైతే ఉందో దాదాపుగా ఎక్కువగా మెయిన్ సెక్టార్లో, సెకండరీ సెక్టార్లో మెయిన్ డిఫెన్స్ కావచ్చు, రైల్వేస్ కావచ్చు, ఎనర్జీ కావచ్చు, దాదాపుగా మన గవర్నమెంట్ అండర్లోనే వీలైనంత వరకు ఉన్నాయి. ఇప్పుడు రైల్వేస్ కూడా ప్రైవేటైజేషన్ అనే పాయింట్ ఆఫ్ వ్యూలో వర్క్ నడుస్తుంది, దానికి ఎగనెస్ట్గానే కొన్ని గొడవలు కూడా జరిగినాయి, అది మనం చూసినాం. ఓకే, ఈ మిక్స్డ్ ఎకానమీకి బెస్ట్ ఎగ్జాంపుల్ మనం చూసుకున్నాం ఇండియా, ఇంకా అలానే ఫ్రాన్స్, జపాన్ కూడా ఒకటి ఇక్కడ ఇవ్వడం జరిగింది.
వీటిని సమ్మరైజ్ చేసి చెప్పాలంటే క్యాపిటలిస్ట్ కంట్రీలలో ఫాస్ట్ గ్రోత్ అనేది ఉంటుంది. ఎందుకంటే ప్రైవేట్ వ్యక్తి చేతిలో ఉన్నది కాబట్టి వాడు ఏం చేస్తాడు, ప్రతి ఇయర్ కూడా ప్రాఫిట్ బుక్ చేస్తాడు. ప్రైవేట్లో ప్రతి ఇయర్ కూడా ప్రాఫిట్ బుక్ చేస్తాడు. ఈక్వాలిటీ అనేది రాదు, వాడు సంపాదించుకుంటూ వెళ్ళిపోతూనే ఉంటాడు, సంపాదించుకుంటూ వెళ్ళిపోతూనే ఉంటాడు. ఈక్వాలిటీ అనేది మనీలో కనబడదు మనకు క్యాపిటలిస్ట్ కంట్రీలలో. ఈ సోషలిస్ట్ కంట్రీలలో ఈక్వాలిటీ అనేది ఎక్కువ, ఓకే, ఎఫిషియన్సీ తక్కువ. క్యాపిటలిస్ట్ కంట్రీలో ఎఫిషియన్సీ ఎక్కువ ఉంటుంది, అవుట్పుట్ అనేది ఎక్కువ ఉంటుంది. ఓకే, ఎందుకంటే ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో ఉన్నది కాబట్టి. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒక కంపెనీలో పనిచేస్తాను, ప్రైవేట్ కంపెనీలో. నా అవుట్పుట్ మీద మానిటరింగ్ అనేది ఎక్కువ ఉంటుంది. అదే నేను గవర్నమెంట్ కంపెనీలో చేస్తున్నా, మానిటరింగ్ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఏదో ఇయర్ ఎండింగ్ ఫైనాన్షియల్ అకౌంట్స్ చూసే టైంలో, లేకపోతే three months ending year ending financial year ending three months ఆ టైంలో అనేది ఒత్తిడి కొద్దిగా ఎక్కువ ప్రైవేట్ లాగా ఫీల్ అవ్వడం జరుగుతుంది. మిగతా టైంలో అంత ఒత్తిడి ఉండకపోవచ్చు. ఓకే, దానివల్ల సోషలిస్టుకు క్యాపిటలిస్టుకు చాలా తేడా వస్తుంది. క్యాపిటలిస్ట్లో ఎవడన్నా జాబ్ చేస్తలేడంటే పీకేసే ఛాన్స్ ఉంటుంది. అదే సోషలిస్ట్లో మనకు అదే మొత్తం గవర్నమెంట్ నడుపుతున్నప్పుడు ఎఫిషియన్సీ ఎక్కువ ఉండేలాగా మొత్తం పూర్తిగా సోషలిస్ట్ అయితే నో ప్రాబ్లం, దానికి ఒక సెట్ ఆఫ్ రూల్స్ ఉంటాయి. మనలాగా అది కాకుండా ఇది కాకుండా మిక్స్డ్గా ఉండి నడుపుతున్నప్పుడు కొన్ని కాంప్లికేషన్స్ వస్తాయి. అంటే ప్రైవేట్ చూసుకుంటుందా లేకపోతే గవర్నమెంట్ చూసుకుంటుందా అనేది కాంప్లికేషన్ వచ్చేస్తుంది. ఏ వాడు చూసుకుంటా లేవా అని గవర్నమెంట్ వదిలేస్తుంది, ఏ వీడు చూసుకుంటా లేవా అని ప్రైవేట్ వదిలేయచ్చు. లాభాలు లేని సెక్టార్లను ప్రైవేట్ ఖచ్చితంగా వదిలించుకుందామని చూస్తుంది. ఓకే, that's it. ఇది ఈరోజు టాపిక్ మనం చూసింది. ఇప్పటికి మూడు టాపిక్స్ అయిపోయినాయి. ఒకటి ఇంట్రొడక్షన్ క్లాస్ అయిపోయింది, రెండోది సెక్టార్స్ అయిపోయింది, ఇప్పుడు టైప్స్ అయిపోయింది. నెక్స్ట్ క్లాస్లో నేషనల్ ఇన్కమ్ రిలేటెడ్ జీడిపి మీద మనం క్లాస్ చెప్పుకుందాం. ఓకే, క్లాస్ నచ్చినట్టయితే ఎవరైతే ఇన్స్టిట్యూట్కి వెళ్ళి క్లాసెస్ వినలేని వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి, యూస్ఫుల్ అవుద్ది. అలాగే న్యూ సబ్స్క్రైబర్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ రావడానికి బెల్ కూడా నొక్కి పెట్టుకోండి. Thank you.